Hi Telangana NEET students and parents, welcome back to my channel. మరి Kaloji Narayana Rao University of Health Science వాళ్ళైతే మరి BHMC అండర్ మేనేజ్మెంట్ కోటాకు సంబంధించిన category B and category C సంబంధించిన వాళ్ళైతే మాపప్ మాపప్ ఫేస్కి notification for exercising web options for additional mop up phase. Already మా ఒక మాపప్ ఫేస్ అయింది, మళ్ళీ మేనేజ్మెంట్ కోటాకి one more mop up phase వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా eligible candidate should notify in consolidated provisional final merit list for B H M C under notify twenty ninth or directed to the web options. ఈ వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి అయితే పెట్టుకోవాలంటే మనకి ఎనిమిది గంటలు ముప్పయో తారీఖు రేపు, మరి నేను వీడియో చేసేది ఇరవై తొమ్మిదిని చేస్తున్నాను, ముప్పయో తారీఖు ఎనిమిది గంటల నుంచి మరి ఒకటి త్రీ పిఎం వరకు అయితే పెట్టుకోవాలి. ఇది one and half thirty six hours అయితే టైం ఇవ్వటం జరిగింది. మరి ఈ వెబ్సైట్ని మీరు క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్లీ ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో, ఎందుకంటే కట్ ఆఫ్ మార్క్స్ కొంతమందికి తగ్గించారు. ఆ కట్ ఆఫ్ మార్క్స్ తగ్గించినప్పుడు కొంతమంది ఎలిజిబిలిటీ వచ్చింది. ఆ ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు అయితే ఇప్పుడు రిజిస్టర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు క్యాండిడేట్ who are వీళ్ళైతే not eligible, మనం చెప్పేది ఏమీ లేదు. మరి అదేవిధంగా not permitted to ఏ ఎక్కువ వీళ్ళైతే not eligible. Candidates are informed M B B S బీడిఎస్లో ఎవరైతే చేరతారో వాళ్ళైతే not informed. మరి ఎంసీసీ కౌన్సిలింగ్లో చేరిన వాళ్ళు not informed. అదేవిధంగా చూసినట్టయితే the details of vacant seats available, మనకు సీట్ మ్యాట్రిక్స్ కూడా ఉంది. ఆ సీట్ మ్యాట్రిక్స్ మరి ఒకసారి చూద్దాం మనం. మరి సీట్ మ్యాట్రిక్ ఇది మనకు సంబంధించిన సీట్ మ్యాట్రిక్. అసలు ఆ మేనేజ్మెంట్ కోటాకి ఎన్ని వేకెంట్ సీట్స్ ఉన్నాయి, కేటగిరీ బి కానీ కేటగిరీ సి కానీ ఎన్ఆర్ఐ సీట్స్కి list of vacant seats for additional mop up ఫేస్కి మనకి ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా దేవీస్ హోమియో మెడికల్ కాలేజీలో పదహారు కేటగిరీ బి ఉంటే మరి కేటగిరీ సి వచ్చి ఎనిమిది ఉన్నాయి. మరి జిమ్స్ హోమియో కాలేజీలో రెండు కేటగిరీ బి ఉంటే జీరో మరి కేటగిరీ సి ఉండటం జరిగింది. M N R homeo college Sangareddy category B అయితే ట్వంటీ వన్ ఉండి కేటగిరీ సి అయితే పద్నాలుగు ఉండటం జరిగింది. హంస హోమియో కాలేజీ కేటగిరీ బి ఎనిమిది, కేటగిరీ సి పదిహేను సీట్స్ ఉంటుంది. Guru Nanak homeo college category B ఎనిమిది, కేటగిరీ సి పద్నాలుగు సీట్స్ ఉండటం జరిగింది. అదేవిధంగా category B and category C ఎన్ని ఉన్నాయంటే మరి ముఖ్యంగా కేటగిరీ బి అండ్ కేటగిరీ సిలో అయితే ఫిఫ్టీ ఫైవ్ ఏమో కేటగిరీ బిలో ఉండటం జరిగింది, కేటగిరీ సిలో సిక్స్టీ వన్ సీట్స్ అయితే ఉండటం జరిగింది. మరి మరి ముఖ్యంగా అదేవిధంగా మరి రేపు మరి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడైతే పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. మరి ఒకసారి మరి వెబ్ ఆప్షన్స్ అయితే మరి ముప్పయో తారీఖు ముప్పయో తారీఖు మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మరి ఒకటో తారీఖు డిసెంబర్ మూడు గంటల లోపు అయితే మీరు వెబ్ ఆప్షన్ చూసుకోవాలి. ఈ వెబ్సైట్ని అయితే మరి క్లిక్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో మీ యొక్క మీ యొక్క పేరు ఎవరైతే ప్రొవిజనల్ ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉందో వాళ్ళు they are eligible for the బిహెచ్ఎంసీకి సంబంధించింది. All the best student, thank you, bye.